శుభమస్తు. ఓం నమో వెంకటేశాయ. మన దేశంలో భగవంతుడి ఆలయం, అందులోనూ గర్భాలయం, గర్భాలయంలో మూల విరాట్టు ఒకటి ఉండడం సంప్రదాయం. కానీ ఒకే ఒక దేవాలయంలో గర్భాలయంలో మూల విరాట్టు అర్చామూర్తి స్వరూపాలు రెండు ఉండడం విశేషం. అలా ఉన్న ఏకైక దేవాలయం ద్వారకా తిరుమల. ఈ ద్వారకా తిరుమలలో ప్రత్యేక ఉత్సవం ఇది ఈనాటి విశేషం. ఆలయంలో కొన్ని నియమాలకు అనుకూలంగా అర్చామూర్తికి విశేషమైన సేవలు నిర్వహిస్తూ ఉంటారు. ద్వారకా తిరుమలలో గర్భాలయంలో అర్చామూర్తి ఉత్సవ స్వరూపం రెండు రూపాలలో రెండు విగ్రహాలుగా మనకు దర్శనమిస్తుంది. విగ్రహం అన్న శబ్దం వినగానే మనలో నిగ్రహం కలిగించే నిమిత్తమై వేంచేపు చేసిన వెలసిన స్వయం ఆ పరమాత్మ స్వరూపం అని మనం భావన చేయాలి. పర, వ్యూహ, విభవ, అంతర్యామి అర్చావతారాలలో ఐదవది అయిన అర్చామూర్తి ఈ ఆలయంలో ఉండే అర్చామూర్తి. ద్వారకా తిరుమల ఆలయంలో ప్రధాన కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి మూర్తి పూర్తి స్వరూపంగా ఒకటి ఉండగా, ఆ అర్చామూర్తికి దిగువన కాస్త ముందర గర్భాలయంలోనే మరి ఒక వెంకటేశ్వర స్వామి వారి అర్చామూర్తి సగం దేహంతో సగమే మనకు వేంచేపు చేసి విజయం చేస్తూ ఉంటుంది. ఈ ఆలయానికి ఉండే ప్రత్యేకత ఇదే. ఆలయం విస్తృతమై విశేషమైన సేవలతో లక్షలాది మంది భక్తులు అక్కడికి ప్రతిరోజు వేంచేపు చేస్తూ ఉండగా, కలియుగ ప్రత్యక్ష దైవమైన ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ఎలా ఉంటుందో అంతకంటే దాదాపుగా అంతే రద్దీ అనేటట్లుగా ఈనాటి కాలంలో ద్వారకా తిరుమల అంత వైభవంగా వెలుగొందుతున్నది. చిన్న తిరుమల అని చెప్పేటటువంటి ఈ క్షేత్రం గోసేవలతో, భక్తుల జయ జయ ధ్వానాలతో, గోవింద ధ్వనులతో ప్రతిధ్వనిస్తూ ఉండగా, ఈ రోజున స్వామివారికి పవిత్రోత్సవాలు నిర్వహిస్తారు. 180 దర్భలతో స్వామివారికి మాలికను అల్లికగా చక్కగా సిద్ధం చేసి వేదమంత్రోచ్చారణల మధ్యన స్వామివారి గళసీమలో అలంకరించడమే పవిత్రోత్సవం. ఈ ఉత్సవం సంవత్సర కాలం పాటు ప్రధాన అర్చామూర్తికి వివిధ సేవలు చేయడంలో ఏవైనా దోషాలు కలిగి ఉండవచ్చు, అర్చకులు పరాకు చూపవచ్చు, మూల విరాట్టుకు ఆధారభూతమైనటువంటి ఆ పాదముల వద్ద కదలికలు ఏవైనా జరిగి ఉండవచ్చు, నివేదన సమర్పించే సమయంలో ముద్రలు సరిగా ప్రదర్శించకపోవచ్చు. సమస్తములైన దోషాలకు పరిహారంగా ఆలయంలో ఉండే వేంచేపు చేసిన ఆ అర్చామూర్తికి ప్రధాన మూల విరాట్టుకు సంవత్సర కాలంలో శ్రావణ మాసంలో పాడ్యమి మొదలుగా పౌర్ణిమ వరకు వివిధ దేవతామూర్తులకు వివిధ ఆలయాలలో ఈ విధమైన ఉత్సవం నిర్వహిస్తారు. అందులో ద్వారకా తిరుమలలో నిర్వహించే పవిత్ర ఉత్సవం ఈనాటి విశేషం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మన ఇంటిలో వేంచేపు చేసి ఉన్న ఆ శ్రీవారి ఉత్సవమూర్తికి కానీ లేదా చిత్రపటానికి కానీ దర్భలతో మాలికను సిద్ధం చేసి లేదా కొన్ని దర్భలను గరిక పోచలను అయినా స్వామివారి చిత్రపటం వద్ద లేదా అర్చామూర్తి వద్ద పాదాల వద్ద భద్రంగా సమర్పించి దీపాలు వెలిగించి స్వామివారికి ప్రీతికరంగా పులిహోర ఇతర వ్యంజనాలు పదార్థాలు నివేదనగా సమర్పించాలి. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఏడుకొండలపైన ఆ తిరుమలలో ఏ విధంగా విజయం చేసి ఉన్నాడో అదేవిధంగా ద్వారకా తిరుమలలో కూడా విజయం చేసి ఉన్నాడు. వేలాది మంది భక్తులు ఈ స్వామిని తమ ఇంటి దైవంగా నిలుపుకొని స్వామి సన్నిధానంలో నిత్యోత్సవ, వారోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవ, బ్రహ్మోత్సవాలతో స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఈ ఆలయంలో ఉండే ప్రత్యేకం మరి ఒకటి, ప్రతి సంవత్సరం ఏ రోజున చూచినా కూడా స్వామివారి సన్నిధానంలో ఉండే 300 కళ్యాణ మంటపాలలో ప్రతిరోజు చుట్టుపక్కల ఉండేటటువంటి అనేకులు తమ తమ శుభకార్యాలను, అంటే వివాహాలు, ఉపనయనాలు, బారసాల, పుట్టు వెంట్రుకలు, నామకరణం, నిశ్చితార్థం, వధూవరులకు సంతానం కలిగితే ఆ సంతానాన్ని తొలిగా బయటకు తీసుకువచ్చి స్వామివారి దర్శనం చేయించడం, ఇవన్నీ కూడా ఈ 300 మంటపాలలోనే చేస్తూ ఉంటారు. నిరంతరం మంగళధ్వనులతో ప్రతిధ్వనించే ద్వారకా తిరుమల వైభవాన్ని తిలకిద్దాం. మన ఇంట్లో స్వామిని సేవించుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.